ఫ్రెండ్స్, జమ్మూకాశ్మిర్ లో మళ్ళీ దాడి, పలువురు ప్రాణాలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కాశ్మీర్లో టెర్రరిస్టులు మరోసారి రెచ్చిపోయారు. పహల్గామ్ ఘటన మరొక ముందే మరో దాడికి పాల్పడ్డారు. కుప్వారా జిల్లాలో 45 ఏళ్ల సోషల్ యాక్టివిస్టు రసూల్ మాగ్రేపై ఆయన ఇంట్లోనే కాల్పులు జరిపారు. తీవ్ర గాయాలతో రసూల్ ఓ ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స పొందుతున్నారు. ఆయనను టెర్రరిస్టు టార్గెట్ చేయడానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. కాల్పుల గురించి సమాచారం అందిన తర్వాత వెంటనే భద్రతా దళాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఈ ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నట్లు నిఘా వర్గాలు సమాచారం అందించడంతో భద్రతా దళాలు సంయుక్తంగా ఆపరేషన్ ప్రారంభించాయి. అయితే గురువారం బండిపోరాలోని ఒక చెక్ పాయింట్ వద్ద పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబాతో సంబంధం ఉన్న ముగ్గురు ఉగ్రవాద సహచరులను అరెస్ట్ చేశారు. కాగా పహల్గామ్ ఘటనలో 25 మంది భారతీయులు మరణించిన విషయం తెలిసిందే. 2019 పుల్వామా బాంబు దాడి తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగిన అత్యంత ఘోరమైన ఉగ్రవాద దాడుల్లో పహల్గామ్ దాడి ఒకటిగా అభివర్ణించబడుతోంది. ఈ దాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ సిబ్బంది మరణించారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఈ ప్రాంతంలో జరిగిన అతి పెద్ద దాడుల్లో ఇది ఒకటి. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.